భూలోకానికి నాభి అంటే కరెక్ట్ సెంటర్లో ఇజ్రాయిల్ లేదు కదా అట, మరి ఇది ఇండియా కూడా లేదు కదా అని అనాల్సి వస్తుంది అని అనిపించుకుంటావు ఎందుకురా బడుద్దాయి? భూలోకానికి మధ్యలో ఉండే ప్రదేశానికి కాస్త అటు ఇటుగా అంగుళం అటు ఇటుకన్నా ఇజ్రాయిల్ ఉంది, మరి ఇండియా లేదు కదా అక్కడ చుట్టుపక్కల కూడా. రక్షకుడు పుడితే ఆఫ్రికాలో, చైనాలో, ఇండియాలో ఎక్కడ పుట్టడు? ఋగ్వేదం చెప్పిన ప్రకారం భూలోకానికి సెంటర్లో పుడతాడు. ఆ సెంటర్ పేరే ఇశ్రాయేలు దేశము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది సువార్త, ఇది మహిమగల సువార్త. ఎందుకు మహిమగల సువార్త అంటే బాగా గమనించండి. ఈ రక్షకుడు పుట్టి మనుషులందరికీ, విశ్వంలోని ఇతర ప్రపంచములందరికీ గొప్ప విమోచన ఇవ్వడానికి ఒక రక్ష.